ప్రియమైన బిడ్డ, దేవుని ఆత్మ నీతో మాట్లాడుతున్నమాట. అవసరాన్ని బట్టి అనుమతించాను, అవన్నీ తప్పకుండా తీసేస్తానంటాడు ఆయన, అంటున్నాడు ఆయన. నా మీద నీకు నమ్మకం ఉంది కదా, నిన్ను పిలిచిన వాడిని నేను నమ్మదగిన వాడిని, నిన్ను పిలిచిన వాడిని నేను నమ్మదగిన వాడిని, నిన్ను విడిచిపెట్టను. ఈ ముళ్ళు ఉన్నాయి, నా కృప నీకు చాలు అంటాడు. ఈ సమస్య నేను నీకు తోడై ఉన్నాలే అంటాడు. ఈ ఇబ్బంది నీ నీ పక్కనే ఉన్నాలే నేను అంటాడు. ఏం పక్కన ఉన్నావో, ఏం తోడున్నావో, ఏం కృపనయ్యా, వల్లగాట్లా వల్లగానేదే నేనేం మోపనే. ఒకవేళ వల్ల కాలేదనుకో, అవసరాన్ని బట్టి నేనే అడ్డుపడతా అడ్డుపడతా. నిన్ను చావనీయను, నిన్ను నశించనీయను, నిన్ను కాలి బూడిద అవనివ్వను. కానీ కానీ కొలిమి తప్పదు. స్తోత్రం. అయిపోయింది, బూడిదే మిగిలింది అనుకుంటావు నువ్వు, ఏం కాదు. ఆఖరి నిమిషంలో అద్భుతం జరిగింది.